నమస్తే లత గారు.
నమస్కారం అండి.
మీ సినిమాలు చూసి పెరిగామండి మేము. ముఖ్యంగా తెలుగు నాట కూడా NTR గారితో చాలా చేసి అందరితో, హేమ హేమని అందరితో చేశారు మీరు. NTR గారితో ఏ సినిమా అనేది ఫస్ట్ పిక్చర్ అది?
ఫస్ట్ పిక్చర్ వచ్చి
నిప్పులాంటి మనిషి.
నిప్పు లాంటి మనిషి చేశాను.
జంజీరు రీమేక్ అది.
రంజీ రీమేక్, తమిళ్లో ఎంజిఆర్ గారు, తెలుగులో NTR గారు.
ఓకే.
అది ఆ సినిమా ఇప్పుడు ఎంజిఆర్ గారు నేను చేసింది ఎంజిఆర్ గారి బర్త్డేకి డిజిటలైజ్ లాగా చేసి ఫ్రెష్గా కొత్త సినిమాలాగా రిలీజ్ అయిపోతున్నాను జనవరి 17th.
ఓకే.
అంత డిజిటలైజ్డ్ వర్షన్. సో అది చాలా, అదే నిప్పులాంటి మనిషి, అదో హిట్ ఫిల్మ్ కదా. నిప్పులాంటి మనిషి కూడా చాలా చాలా హిట్ ఫిల్మ్. ఇంకా శృంగార రాముడు అని ఒక సినిమా చేశాను NTR గారితో, అమ్మాయి పెళ్ళి.
Nandamuri Andagada Song దాంట్లోదే కదండి?
అవును, అది. ఇంకొక సినిమా వచ్చి అమ్మాయి పెళ్ళి, భానుమతి గారి డైరెక్షను. అందరూ బాగా పెద్ద వెటరన్స్, నేనే అప్పుడు కొత్తదాన్ని. సో అందరూ నన్ను, NTR గారితో నాకు చాలా ఇష్టం అతని పంక్చువాలిటీ.
అదే.
శృంగార రాముడు సినిమా అక్కడ శ్రీనగర్ కాశ్మీర్లో షూటింగ్. కాశ్మీర్లో షూటింగ్ అయితే 7 o'clock morning లొకేషన్లో ఉంటారు ఆయన. 4:30కి లేచేవారు, అంత ఎక్సర్సైజ్ అది ఇది చేసేసి 7 o'clock ఆయన, 7 o'clock కొంచెం ఎర్లీ కాశ్మీర్లో. సో ఆయన 7 o'clock అంత సిన్సియారిటీ. అలాగే వాళ్ళు స్టాఫ్ ఇంకా టెక్నీషియన్తో చెప్పమ్మా, మేము పడుకోవడానికే 11 అయిపోతుంది, మేము 4:35 లేచి స్నానం చేసి చలేస్తుంది, చెప్పండి. డైరెక్టర్ గారితో చెప్పారు వాళ్ళంతా. డైరెక్టర్ గారు మీరు చెప్పండి NTR గారితో అని. సో నేను చెప్పాను, ఆయన NTR గారు సార్ ఏమనుకోకపోతే చెప్తాను, చెప్పండి లత గారు చెప్పండి. లేదండి అందరు ఫీల్ అవుతున్నారు, చాలా ఎర్లీ, మీరు వచ్చేస్తున్నారు, మీకు మీ వల్ల అవుతుంది అందరికీ అది కాదు.
అదే.
ఓకే ఓకే పర్వాలేదండి, టుమారో 9 o'clock కొంచెం ఇమ్మీడియట్గా అది అదే ఆయనతో ఇది ఏదైనా చెప్తే ఓకే ఓకే అంతే, అది చెప్పవచ్చు కదా, 3-4 రోజులు ఎందుకు చెప్పలేదు అన్నారు.
ఓకే. అదే.
సరే అందుకని ఆ టైం అదేలాగా నేను ఒకసారి ఒక ఇన్సిడెంట్ ఎయిర్పోర్ట్లో మార్నింగ్ 7:30 ఫ్లైట్, నేను హైదరాబాద్కు వెళ్తున్నాను.
<laughs>
హైదరాబాద్ వెళ్తూ చెక్ ఇన్ చూస్తే NTR గారు ఆ బ్లూ మేకప్, కృష్ణుడు మేకప్ వేసుకొని 7 o'clock makeup వేసుకొని పక్కన ఒక కిరీటం పెట్టుకొని కూర్చొని అసిస్టెంట్. ఏంటండి మేమంతా మేకప్ వేసుకోలేదు, అక్కడికి వెళ్ళి వేసుకుని కృష్ణుడు వేసి అలా కూర్చున్నారు బ్లూ మేకప్.
అది వేయటానికే 2.5 hours 3 hours అవుతుంది.
అవును. పడుతుంది. అవును.
మన పీతాంబరం గారే వాసు గారు ఎంజీఆర్ గారికి ఆయనే మేకప్ మ్యాన్.
పీతాంబరం గారే. అవును. అవును.
సో ఏమండి ఇలా వచ్చారు, ఎలాగండి ఇది, how is it possible? లేదండి, ఇక్కడ నుంచి స్ట్రైట్గా సెట్కి వెళ్తాను, 9 o'clock sharp, 9 o'clock 9 o'clock ఉంటాను. అది అప్రిషియేట్ చేస్తాను ఆ డెడికేషన్.
అదే.
ఏది చేసినా ఇప్పుడు జనరేషన్ నేర్చుకోవాలండి ఇది.
అవును. అవును.
ఇప్పుడు జనరేషన్ ఏం లేదు, ఇప్పుడు అసలు ఏం చేస్తున్నారో అదే మనం ఏదైనా డైలాగ్ ఉంటే ఆయన ఆ కాన్సన్ట్రేషన్ మొత్తం అందుకే ఉంటుంది, దాని మీద ఉంటుంది.
హ్మ్. దాని మీదే.
ఏం సీన్ చేస్తున్నాం, ఏ ఆ మూడు అది.
అదే.
ఇప్పుడు జనరేషన్ అంతా అది అనేసి హీరోయిన్స్ ఇంకా చెప్పనే అక్కర్లేదు, బాంబే నుంచి వస్తున్నా ఎక్కడ వచ్చారు, అట్లీస్ట్ ఏం చెప్తున్నాం అది చూడాలి కదా, ఏం సీను మనం అట్లీస్ట్ ప్రాంప్టింగ్ ఉన్నా మనం.
అవును. అవును. మీరు తెలుగు సినిమాలకి డబ్బింగ్ మీరే చెప్పేవాళ్ళండి?
నేనే మొదటి నుంచి కూడా నేనే
మొదటి నుంచి కూడా? ఎట్లా మీకు అప్పట్లో తెలుగు అంత వచ్చా మీకసలు?
వచ్చండి. మా పెద్దమ్మతో అంతా తెలుగులోనే మాట్లాడతాను కదా, మా అమ్మ వాళ్ళ గ్రాండ్ మదర్ అంతా తెలుగే, కర్నూలు వాళ్ళు.
ఓకే. కర్నూలు వాళ్ళే. హుహు.
సెటిల్ అయింది వాళ్ళంతా చదువుకునేది సెటిల్ అయింది ఇక్కడ. అలాగే నాగలాపురంలో ఒక టెంపుల్ కట్టాము.
ఓకే.
మా అమ్మ నాన్న నా అమ్మమ్మ సుంకులమ్మ టెంపుల్ మీకు తెలిసి ఉంటుంది, నా కర్నూలు దగ్గర.
ఓకే. హ్మ్. అవును. అవును.
అప్పుడు చిన్న టెంపుల్గా ఉంది. మళ్ళీ 74, 75లో మేము అది బాగా ఎలాబరేట్ చేసి గోపురం అంతా కట్టి ఇప్పుడు ఎవ్రీ ఇయర్ వెళ్తాం.
హుహు. ఓకే.
మా బ్రదర్ ఇప్పుడు చూసుకుంటున్నారు.
హుహు.
పెద్ద టెంపుల్, చాలా ఫేమస్ టెంపుల్.
ప్రతి సంవత్సరం వెళ్తారా అక్కడికి?
ప్రతి సంవత్సరం రేపు ఆ ఫంక్షన్ తర్వాత ఎల్లుండి అక్కడికి వెళ్తున్నాను.
అట్లాగా?
సుంకులమ్మ
కంగ్రాట్స్ అండి. మొత్తానికి ఎన్టీఆర్ గారి అవార్డు, ఎన్టీఆర్ గారి శత జయంతి సందర్భంగా మీరు అందుకున్న సంతోషం అవార్డు.
<laughs> అదే అదే అక్కడికి వెళ్తున్నాము.
ఆ!
అందుకే ఎన్టీఆర్ గారు కూడా అడిగారు అప్పుడు, ఏమండి లత గారు మీరు అక్కడి నుంచి కంటెస్ట్ చేయండి, మీరు అక్కడ టెంపుల్ కట్టారు కదా అని చంద్రబాబు నాయుడు కూడా అడిగారు నన్ను సెకండ్ టైం నన్ను.
హ్మ్. హ్మ్. అట్లాగా?
అవునవును అడిగారు.
హుహు. హుహు.
సరే కాదండి, అది చెన్నై నాకు అలవాటు అయిపోయింది, చెన్నై అలవాటు అయిపోయింది, నేను అక్కడ వచ్చి సెటిల్, అక్కడ వెళ్ళి వచ్చి సెటిల్ అవ్వాలి కదా, అదే కదా, అంటే నాకు కొంచెం కష్టం అన్నాను.
అదే. అదే. అవునవును.
సరే వద్దన్నాను.
హుహు. అందరూ MGR Latha అంటారు ఎందుకనండి?
MGR Latha అంటే ఆయన లాస్ట్ పిక్చర్స్ అంతా నేనే చేశానండి.
హుహు.
ఆయన
సీఎం అవ్వడానికి ముందు.
సీఎం అవడానికి ముందు పార్టీ స్టార్ట్ చేసిన తర్వాత ఆయన చెప్పేది, ఆయన ఆయన అన్ని సినిమాలు ఆయన పాలిటిక్స్ ఇది ఇది చెప్పేది, ఆయన ఇది చెప్పేది అన్నీ నేనే ట్రావెల్ చేశాను.
అదే. హ్మ్. ఓకే.
నా ఫస్ట్ హీరో ఆయనే, ఆయన లాస్ట్ హీరోయిన్ నేనే.
హ్మ్. <chuckles> ఓకే.
సీఎం అయిన తర్వాత నేనే.
ఆయన లాస్ట్ హీరోయిన్ మీరే.